అదేదో చెప్తారు కదా, ఆ విధంగా మొగిలి ఘాట్ అంటేనే భయం, భయ భయానికి ఒక రూపంలాగా మారిపోయింది. అందుకని చెప్పేసి ఆ భయాన్ని మనసులో పెట్టుకొని స్లోగా వెళ్ళి
ఇది పలమనేరు మొగిలి పలమనేరు బంగారుపాలెం పోయేదా ఘాట్ రోడ్డు చాలా ప్రమాదకరమైన రోడ్డు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా జాగ్రత్తగా పోవాలని అందరూ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ భూతలబండ క్రాస్లో యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. అధికారులు ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా Bhuthalabanda cross, Mogili cross, plus అది మన వైఎస్ఆర్ విగ్రహం దగ్గర జరుగుతూనే ఉన్నాయి యాక్సిడెంట్లు. ఏమంటే అధికారులు పని అధికారులు చేస్తూ ఉన్నారు, కానీ జనాలు కూడా ప్రజలు కూడా ఆలోచించాలి. మన ఇంట్లో మనకు నమ్ముకొని మన పిల్లలు, భార్య పిల్లలు మనకు నమ్ముకొని ఉంటారు కాబట్టి అతివేగము పనికిరాదు, స్లోగా వెళ్ళాలి. స్లోగా వెళితే ఇలాంటి ప్రమాదాలు జరగవు. దయచేసి అధికారుల మీద అందరూ నిందలేస్తారు, కానీ మనము మనం కూడా ఒక విధానంగా రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దయచేసి మీరు ఈ పలమనేరు పట్టణంలో చాలా ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఈ మొగిలి ఘాట్లు అయితే ఏమి, ఈ పూతల బండ భూతల బండ క్రాస్ అయితే ఏమి, ప్లస్ ఆ వైఎస్ఆర్ విగ్రహం అయితే ఏమి, మనము ఎట్లయిపోతా ఉందంటే పరిస్థితి, ఒక ప్రాణం పోతే ఏబ్బా యాక్సిడెంట్ జరిగిందా అంతే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ ఒక ప్రాణం పోతే ఆ ప్రాణం విలువ ఎంతంటే దాని వెనకాల వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ వెనకాల ఎంతమంది బాధపడతారు, జీవితకాలం బాధపడతారు. ఈడన్నా ఒకసారి చచ్చిపోతాడు కానీ వాళ్ళు జీవితకాలం బాధపడే అట్లా చేసేస్తారు. అందుకని చెప్పేసి దయచేసి అందరూ కూడా అతివేగం తగ్గించి మనము స్లోగా వెళ్ళి మన ప్రాణాలను కాపాడుకొని మన ఫ్యామిలీని మనం కాపాడుకొని ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ముఖ్యంగా అతివేగము ఒక ఎత్తు అంటే, ఇంకో విషయం ఏమంటే ఈ పొద్దుగాకల అంటే ఒక మూడు గంటలు మూడున్నర ఐదు గంటల సమయంలో నిద్రలో ఉంటారు అందరూ కూడా. లారీ డ్రైవర్లు కానీ మన కారు డ్రైవర్లు కానీ మనమైనా కూడా అందరూ కూడా ఆ నిద్ర సమయము నిద్ర సమయంలో మీకు నిద్ర వస్తే పక్కలో బండి ఆపేసి దయచేసి కొంచెంసేపు పనుకోవాలని చెప్పేసి పనుకొని ముందుకు పోవాలి. ఆ నిద్రలో ఏం చేస్తామంటే ముందరవాడు వాడు కరెక్ట్గా వచ్చినా కూడా మనము ఆ నిద్రలో ఎత్తుకొని పోయా వాళ్ళకి గుద్ది ఇలాగే జరుగుతాయి ప్రమాదాలు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. మన ఈ పలమనేరు రహదారిలో దయచేసి ఈ వాహన లారీలు, బస్సులు, ఈ కారు డ్రైవర్లు కానీ అందరూ కూడా మనమందరూ కూడా ఈ వేగాన్ని తగ్గించి జాగ్రత్త వహించి వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేదో చెప్తారు కదా, ఆ విధంగా మొగిలి ఘాట్ అంటేనే భయం, భయ భయానికి ఒక రూపంలాగా మారిపోయింది. అందుకని చెప్పేసి ఆ భయాన్ని మనసులో పెట్టుకొని స్లోగా వెళ్ళి ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా.
బంగారుపాలెం నుంచి పలమనేరుకు పని మీద వెళ్తున్నాము. దారిలో ఒక అంబులెన్స్ తప్పి అప్సెట్ అయిపోయింది. దాన్ని ఆ డ్రైవర్ని హాస్పిటల్ తోడుకొని పోయి ట్రీట్మెంట్ ఇప్పించినాము. ఇది పలమనేరు మొగిలి పలమనేరు బంగారుపాలెం పోయే ఘాట్ రోడ్డు చాలా ప్రమాదకరమైన రోడ్డు. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలా జాగ్రత్తగా పోవాలని అందరిని కోరుకుంటున్నాము. నిద్రగిద్ర వస్తే సైడ్ కాపి విశ్రాంతి తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాము. పలమనేరు బంగారుపాలెం రహదారి మొగిలిఘాటు చాలా ప్రమాదకరమైనది. వచ్చే పోయే వాహనదారులందరూ జాగ్రత్తగా గమనించుకొని రావాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మేము ఈ ఈ దారిలో మా పని మీద నిమిత్తం వెళ్తుండగా ప్రమాదం జరిగిన వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళి చికిత్స చేయించినాము. అందరూ జాగ్రత్తగా రావాలని కోరుకుంటున్నాము.